నమస్తే అండి వెంకటరమణ గారు. ఓవరాల్ గా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి ఏంటంటారు? ఆయన వల్ల లేదంటే ప్రభుత్వం వల్ల పేద ప్రజలకి అందిన ప్రయోజనాలు ఏంటి, వచ్చిన ప్రయోజనాలు ఏంటి, అసలు ఎవరు లబ్ధి పొందారని మీరు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఎన్ని ఐదు సంవత్సరాలు కావస్తుంది, ఒక మూడు నెలలు తక్కువ తొమ్మిది నెలలు అవుతుంది. ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా అభివృద్ధిలో ఒకరినొకరు చూసి పోటీ పడుతున్నారు. తెలంగాణను చూసి కర్ణాటక, కర్ణా కర్ణాటకను చూసి తమిళనాడు, తమిళనాడు చూసి ఒరిస్సా, ఒరిస్సాను చూసి పశ్చిమ బెంగాల్, ఇట్లా ఈ విధంగా ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో ఉన్న డెవలప్మెంట్ మీద పోతూ ఉన్నారు. డెవలప్మెంట్ అంటే ఏమి? రాష్ట్రంలో వనరులు చేకూర్చుకొని ఆ వచ్చే ఆదాయంతో అభివృద్ధి చేస్తూ అభివృద్ధి పదంలో ముందు పోతూ ఆ ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులు ఏమేమో కల్పనలో ముందుకు పోటీ పడుతున్నారు. ఎలక్షన్ అయిపోతే దాన్ని మర్చిపోతున్నారు ఈ పార్టీలు, ప్రతిపక్షం ఇదంతా. ఇప్పుడు మన పక్క పొరుగు రాష్ట్రం ఉంది, స్టాలిన్ గారు. స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే జయలలిత గారు ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఏం పథకాలు పెట్టారో అవి కంటిన్యూ చేశాడు. జయలలిత గారు ఉచిత భోజనము ఇవన్నీ కూడా పెట్టారు. ఇప్పుడు కూడా అమ్మా క్యాంటీన్లో అవన్నీ కంటిన్యూ చేసుకొని పోతున్నాడు. ఫ్లడ్స్ వస్తాయి ఈ దేశంలోనే, ఫ్లడ్స్ వస్తే ఈ తమిళనాడు అతకుతలం అయిపోయి ఇంతలోతు మునిగిపోతుంది. ఆయన పంచి కట్టుకొని ఉదయాన్నే నిద్రలేసి వీధుల్లోకి రోడ్లోకి వచ్చేసి పెద్ద పెద్ద కట్లు ఎత్తుకొని డ్రైనేజీల్లో మురికి నీటిలో తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఇంట్లో లేడు. ఇక్కడంతా తిరిగి వెంటనే ఆయన కార్యాలయానికి పోయి సచివాలయానికి పోయి ఏమేమి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలో ఈ ఫ్లడ్స్లో అని చెప్పి దాని మీద చర్యలు తీసుకుంటా ఉన్నాడు. ప్రజలు కూడా కనపడుతోంది కంటికి. ఇతర రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకొని ఈ ఫ్లడ్ చేశాడు. గతంలో మన ముఖ్యమంత్రి గారు వైజాగ్లో ఈ ఫ్లడ్స్ వస్తే అక్కడే ఏడు రోజులు కంటిన్యూగా బస్సులో పడుకొని అక్కడ ఉన్నటువంటి విద్యుత్ సౌకర్యం అయితేనేమి, రోడ్లు పాడైపోయినాయి, బిల్డింగ్లు పాడైపోయినాయి, ఎంతోమంది ప్రాణ నష్టం జరిగింది, జన నష్టం ఇవన్నీ జరిగితే అవన్నీ పూడ్చుకొని ఎనిమిది రోజుల తర్వాత అమరావతికి వచ్చాడు ఆయన. నువ్వు నువ్వు వచ్చిన తర్వాత కరోనా వచ్చింది, భూకంపం ఒకటి రాలా, అన్నీ వచ్చేసినాయి. భూకంపం రాలేదు, కరోనా వచ్చింది, ఫ్లడ్స్ ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాయి.
ఇంకొన్ని సంవత్సరాలు అధికారంలో ఉంటే ఆ భూకంపం కూడా వచ్చే
భూకంపము వస్తుంది, ఇంకా ఏమేమి వస్తాయి తెలియనటువంటివన్నీ వస్తాయి. ఎందుకంటే తెలియని చట్టాలు పెడుతున్నావు, తెలియని రూల్స్ నీకు శాసన వ్యవస్థలను ఏ విధంగా వాడుకోవాలో, న్యాయ వ్యవస్థను ఏ విధంగా వాడుకోవాలో, ఆ విధంగా ఐఏఎస్ఎల్ నెట్ వాడుకోవాలో, ఐపీఎస్ఎల్ నెట్ వాడుకోవాలో, అవన్నీ నీకు తెలుసు. ఒక అభివృద్ధి మాత్రం నీకు తెలీదు. నీకు తెలిసిందంతా అంబానీతోనూ ఆదానీతోనూ పోటీ పడిపోతుండవు. ఏది సంథింగ్ దీంట్లో డబ్బుల్లో నీ నీ వెనకంటే ఉండే లీడర్స్ కూడా పోటీ దాంట్లోనే పడుతున్నారు ఆదాయంలో.
సంపాదనలో
నువ్వేమో మైక్ ఎత్తుకొని పెత్తందారులకు పేదరికానికి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంది అంటున్నావు. యుద్ధం ఎవరికండి జరుగుతూ ఉండేది?
పెత్తందారులు ఎవరు, పేదవాళ్ళు ఎవరు?
ఎవరికి ఎవరికండి యుద్ధం చేస్తుండేది? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో పోలీసు వాళ్ళతో కొట్టిస్తున్నావు. ఇది గతంలో ఇతర కంట్రీల్లో జరుగుతూ ఉన్నింది. అరబ్ కంట్రీస్లో తీసి తీసి కొట్టడం. స్వాతంత్రం రాకముందు ఈ బ్రిటిష్ వాళ్ళు కొడతా ఉన్నారు. ఆ విధంగా అయిపోయింది. అది జనాలకు తెలుసు అండి. ప్రజలు ఈరోజు తెలుసుకోవాలి. మాదేముంది అదండి, స్టూడియోలో కూర్చుంటాం, పోతూ ఉంటాం. ఎమ్మెల్యేలుగా తెలుగుదేశం వాళ్ళు కానీ, ఇంకో పార్టీ వాళ్ళు కానీ, ప్రతిపక్షంలో జనసేన వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఆ ఓడిపోతే కూడా వాళ్ళు హాయిగా షూటింగ్లు తీసుకుంటాడు. చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోతే ఆయన ఇల్లు చేరిపోతాడు. తెలుసుకోవాల్సింది ప్రజలండి. ప్రజలకి ఈ వేళకి తెలీదు, తెలుసుకోవడం లేదు. జగనన్న ఇచ్చే పథకాలు జైన్ వాళ్ళ దగ్గర ఒక మీటింగ్లో పెట్టేసి ప్లే కార్డులు ఇచ్చేసి ఆడన్న ఏం చెప్తే జై అంటూ ఉన్నారు. దేని కూడా జయ్యే. మీ సా సమాధుల కాడ బిల్డింగ్లు వేస్తాం, ఇవి కడతామంటే జైనే, జై జగన్ అనేది ప్రతి ఒక్కదానికి అన్నిటికీ ఆ విధంగా నేర్పించేసినారు. అది కూడా ప్రజలు కూడా తెలిసిపోయింది. జై అనేస్తే ఒక క్వార్టర్ బాటిల్ వచ్చేస్తుంది, ఐదు వందలు వచ్చేస్తుందని దానికి బస్సులు ఎక్కేస్తాను. వాళ్ళు కూడా జై అనేస్తే ఇంకా మనకు పని లేదని ఊరు వెళ్ళిపోతూ ఉన్నారు. ఏమి నువ్వు వాళ్ళని అడిగితే మాకు ఐదు వందలు ఇస్తా ఉన్నారు, ఒక క్వార్టర్ బాటిల్ ఇస్తూ ఉన్నారు అంటున్నారు. నీ వెనకంటుండే ఎమ్మెల్యేలలో
ఇలా చేసేవాళ్ళు ప్రజలైనా ఏం ఆలోచిస్తారు ముందు ముందు?
ముందు ముందు ఏమి ప్రజలు, ఇది కలియుగం. కలియుగం గురించి కొంచెంసేపు ఏదైనా ఒక పుస్తకాలు పఠనం చేస్తే తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే వాళ్ళ నాన్న గతంలో ఎన్ని విధ్వంసాలు చేసినా, ఎన్ని ఇవి చేసినా, చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారో ఆ పథకాలను కంటిన్యూ చేశాడు. పూర్తిస్థాయిలో అడ్మినిస్ట్రేషన్లో పోయాడు, గద్దలు కొట్టి కాకిలికేశాడు. అది ఓకే. మొత్తం భూములన్నీ ఎవరి పేరు? చంద్రబాబు నాయుడు గారితో ఎన్ని ఎకరాల భూమి ఉందండి? చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని పరిశ్రమలు ఉన్నాయండి? చంద్రబాబు నాయుడు గారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్టీ రామారావు గారు ఇచ్చిండే ఆస్తితో, వాళ్ళ యొక్క తెలివితో ఆయన ఏ విధంగా డైరీ ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో కొంతమందికి ఉపాధి కల్పిస్తూ ఆర్థిక, ఆయన కూడా కుటుంబమే కదా, వెనక పుట్టే సంతానాన్ని కూడా ఆయన కూడా కాపాడుకొని వాళ్ళని కూడా చూసుకోవాలి కదా. నీ మాదిరి రూపాయి జీతం తీసుకుంటానన్నావు, లక్షల కోట్లు నీ ఇంటికే కొన్ని వేల కోట్లు అవుతుంది, నీ కేసులకే కొన్ని వేల కోట్లు అయిపోతుంది, నీకున్నటువంటి పరిశ్రమలు సంపాదన ఉండేటువంటి పరిశ్రమలకే కొన్ని వేల కోట్లు అయిపోతుంది, నీ తమ్ముళ్ళ కేసులకు వేల కోట్లు అయిపోతుంది, నీ వెనక ఉండే వాళ్ళకు వేల కోట్లు అయిపోతుంది. నువ్వు కూతురుని చూడబోతా ఉంటే లండన్ పోతావు, సొంత ఏమని ఎన్ని కోట్లు అయిపోతుందండి చెప్పండి? ఇన్ని వేల కోట్లతో నువ్వు టూర్లు తిరుగుతూ ఉండవు, పరదాల కోసం తిరుగుతూ ఉండవు, సరదాల కోసం తిరుగుతూ ఉండవు. నువ్వేమో అభివృద్ధి కోసం తిరగలేదే. ఏ ప్రజలతో నా కూర్చొని ఇదో మీకేం కష్టమని అడిగావా? గతంలో ముద్దులు పెట్టుకుంటా పోయినావు, గ్రామాల్లో సమస్యలు చూసావు. ఈరోజు ఎక్కడ చూసినా రోడ్లు కొట్టుకుపోయినాయి, ఇండ్లు లేవు, కారుతా ఉంది. నీ ఇంటి బాత్రూమ్ మూడు వందల కోట్లు అవుతుంది. నువ్వేమో పల్లెల్లో బాత్రూమ్ లాంటి ఇండ్లు ఇచ్చినావు, మేము ఊర్లు నిర్మించేసినా ఉంటుండవు. గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలోనే కేంద్ర ప్రభుత్వంతో టైప్ అయిపోయి మరుగుదొడ్ల పథకం ఇచ్చినారు.
మరుగుదొడ్లు పదహైదు వేలు ఇచ్చినారు, పదహైదు వేలతో మరుగుదొడ్లు నియమించుకున్నారు. ఇప్పుడేందా నువ్వు మరుగుదొడ్లు లాంటి ఇండ్లు ఇచ్చేసి మరుగుదొడ్లతో మైమరిపిస్తున్నావు. అది చెప్పేది కూడా ఎవరంటే తెలుగుదేశం వాళ్ళు చెప్పలా, మీ ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. మరుగుదొడ్డు అంత ఇచ్చినారు, ఒక రూమేను, పెళ్లి చేసుకుంటే వాళ్ళ దంపతులు ఆడపనుకోవాలా, వాళ్ళ తల్లిదండ్రులు ఆడపనుకోవాలా, ఇంకో తాడ ఎవరు పనుకోవాలని. ఈరోజు అడిగేదంతా తెలుగుదేశం వాళ్ళు ఎవరు అడగలేదు. నువ్వు టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నావే ఎమ్మెల్యేలో, వాళ్ళందరినీ వాడుకొని తరిమేస్తూ ఉండవు. వాళ్ళు వాడుకొని తరిమేసిన వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. నిన్న కూడా చిత్తూరు జిల్లాలో పూతలపట్టు ఎమ్మెల్యే ఒక దళితుడు ప్రశ్నించాడు. రెడ్లు చెప్పిన రెడ్లు చెప్పినట్టు విన్నాము, నాయకులు చెప్పినట్టు విన్నాము, మమ్మల్ని ఎప్పుడు పరిపాలనకు మేము మాకేం పవర్ ఉండదని మేము ప్రజలు లేకపోయినాము, ఈరోజేమో నీ పర్ఫార్మెన్స్ బాగలేదంటున్నావు, నా పర్ఫార్మెన్స్ ఏంది బాగలేదో ఒకసారి చెప్పమని అడుగుతున్నాడు. ప్రెస్ మీట్లో చెప్పండి, అతను ఏం చేసినాడో చెప్పండి, లేదు ఎన్ని కోట్లు సంపాదించినాడో చెప్పండి, ఏమి అవినీతి చేసినాడో చెప్పండి అండి. మీరు చేసే అవినీతికి ఏడుండే వాళ్ళని బలి చేస్తూ మీరు మీ పర్ఫార్మెన్స్ బాగలేదని తరిమేస్తున్నావు. మరే నీ చెల్లిని తల్లిని చూడలేనాడు, మళ్ళీ ఏం జనాల్ని ఏం చూస్తావు? మీ చల్లని చూపులతో, మీ చల్లని దీవెనలతో ఈ జగనన్న వచ్చాడు. బటన్ నొక్కుతా ఉన్నామన్నాడు. ఏమి నొక్కుతా ఉన్నావండి? నువ్వు నొక్కే బటన్ అందరికీ తెలుస్తా ఉంది. ఇప్పుడు రెండు మూడు సార్లు చెప్పేశా. అభివృద్ధిలో పోటీపడు సార్, మీరు అభివృద్ధిలో పోటీపడి నువ్వు ఎన్నిసార్లు పోటీ చేసినా, ఇప్పుడు గతంలో జ్యోతి బసు గారు ఏడెనిమిది టర్ముల ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక కార్యకర్తలను కూడా బాగా చూసుకున్నారు. నీ కార్యకర్తల దగ్గర ఆంధ్రప్రదేశ్లో నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఇంకోరిని ఇంకోరి దగ్గర కొట్టించేది, ఇంకోరిని ఇంకోరి దగ్గర చంపించేది, ఇంకోరు ఇంకోరి దగ్గర కాల్పించేది. ఏమన్నా కొత్తగా మెడికల్ కాలేజీలు అన్నావు, ఎవరు ఏ కాలేజీలో సీటు తీసుకున్నారో, ఎంతమంది విద్యార్థులు ఉన్నారో ప్రెస్ మీట్ ఒకటి పెట్టి ఈ కాలేజీలో ఇంతమంది జాయిన్ అయినారు అని చెప్పు. లేదు నువ్వు పెట్టిండే కాలేజీలో ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. ఈ నాలుగు సంవత్సరాల్లో ఎంతమంది ఇంజనీరింగ్ విద్య అయిపోయి ఏ కంపెనీలో నువ్వు ఉద్యోగం ఇచ్చినావో చెప్పు చూద్దాం. లేదే ఒక ఎంబీఏ చేసినారు, నువ్వు పెట్టిన కాలేజీలో ఎంబీఏ చేసినోడు ఎవడు ఏ కంపెనీలో పనిచేస్తున్నాడో చెప్పు చూద్దాం. నువ్వు అభివృద్ధిలో ఏ ఊరికి ఇండ్లు కట్టించింది లేదు, మళ్ళా ఊర్లు కట్టించినామంటున్నావు. ఆ బాత్రూంలో కూడా ఎవరు పోయే పని లేదు, దానికి నీ రంగు వేస్తుండవు, దానికే డబ్బు సరిపోతుంది. నీ రంగులకు, నువ్వు దురిగే హెలికాప్టర్కు, నువ్వు దురిగే విమానానికి, నీ పత్రిక పోయే డబ్బుకు, నువ్వు తెచ్చే అప్పులకు. స్వతంత్ర భారతదేశంలో తాగుబోతులను కుదవబెట్టి డబ్బు తెచ్చిన చరిత్ర ఏడన్నా ఉందంటే నువ్వే. నిన్ను గిన్నీస్ బుక్ ఎత్తాల ప్రతి ఒక్క దాంట్లోన, ప్రతి ఒక్కటి గిన్నీసే నీదంతా. గిన్నీస్ పోని సబ్జెక్టే లేదు. నువ్వు గిన్నీస్కి పోవాల్సిందే, మీ తండ్రి గిన్నీస్కి పోవాల్సిందే, మీ చెల్లి కూడా గిన్నీస్కి పోవాల్సిందే. ఎందుకంటే మీరే పోటీ పడిపోతున్నారు. మీ నాయన ముఖ్యమంత్రి కావాలా, నువ్వు ముఖ్యమంత్రి కావాలా, మీ చెల్లి ముఖ్యమంత్రి కావాలా, మీ చెల్లి కొడుకు ముఖ్యమంత్రి కావాలా. అందరూ ఒక పార్టీలోనే ఉండి సేవ చేయండి.
ఆమెను ఎందుకు దించేసినారండి? గౌరవ అధ్యక్షురాలను అగౌరవ అధ్యక్షులు చేసేసినావే, అగౌరవం తెచ్చేసింది ఆమె. ఆమె ఏమన్నా అగౌరవం తెచ్చిందా చెప్పు? ఎందుకు దించేసినావో? ఎందుకు ఆమెను ఏ అభిప్రాయంతో అధ్యక్షురాలు చేసినావు? ఆమె చేసిండే తప్పులేంది? ఆ తప్పులేందో చెప్పి చెప్పు. ఇప్పుడు నీ పర్ఫార్మెన్స్ సరిలేదని చెప్పి మీకు టికెట్లు ఇవ్వలేదు కదా. ఇప్పుడు విజయమ్మను అధ్యక్షురాలు చేసి ఆమెను ఎందుకు దించేసినావో చెప్పు చూద్దాం.
అవును,
ఓకేనా? ఇప్పుడు రోజమ్మకు కొంతమందికి మంత్రులు శాఖలు మార్చినావు, మీ చెల్లి ఏం తప్పు చేసిందని ఆమె దించేసినావు లేదు. ఇప్పుడు నీ చెల్లెలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళింది, కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిన తర్వాత ఆమె వచ్చి ఓట్లు అడగాల ఆ పార్టీలో, ఓకేనా? ఇప్పుడు ఆమెకు నేను సూటిగా ఒక సమాధానం చెప్తున్నా, షర్మిలమ్మ గారు, నువ్వు ఆంధ్రప్రదేశ్లో దిగిన వెంటనే నీ చిన్నాన్ని ఎవరు చంపినారు, ఎందుకు చంపినారు, ఎందుకు ఈ కేసు లేట్ అవుతా ఉంది, దీని మీద ఏం చర్య తీసుకుంటావో తర్వాత వచ్చి ఓట్లు అడగమంటున్నా నేను.
ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత ఎంతైనా అన్న చెల్లు ఒకటే అవుతుంది.
నీ అన్నా చెల్లి ఒకటైనావు, మరి ఆమె కూడా చెల్లెలు కదా సునీత.
అవును, అప్పుడు ఆయన బాబాయ్ గురించి ఆవిడ ఏం మాత్రం ఏం చెప్తారు?
అయ్యి నువ్వు కనుక్కోవాలి కదండి. రేపు ఇంకోటి జరుగుతుంది అన్యాయాన్ని నువ్వేం తీర్చగలుగుతావు? నీ కుటుంబంలో నీ చిన్నాన్న జరిగిన అన్యాయాన్ని నువ్వు ప్రశ్నించలేసి ఆ నిందితులు నువ్వు పట్టుకోలేనప్పుడు నువ్వు ఎదుటి కుటుంబంలో ఈ రాష్ట్రంలో ఎన్నో హత్యలు జరుగుతాయి, వాళ్ళనేం నువ్వు చూ చూడగలుగుతావు? ఆ పార్టీలకు పోయి నీ అన్న చూడలేదు, నువ్వేం చూస్తావండి అని నేను సూటిగా అడుగుతున్నా షర్మిలమ్మను. ఏ గొడ్డల పోట్లకు ఎవరు బలవుతారో తెలవడం లేదు. ఇవి కొంచెం జాగ్రత్త ప్రజలు గమనించాలా, ఏం నాయకులు గమనించాలని పని లేదండి, ప్రజలు తెలుసుకోవాలా. వాడుకొని వదిలేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలందరినీ, మంచి తిట్టిస్తాండవు వాళ్ళని అసెంబ్లీలోనో ప్రెస్ మీట్లు పెట్టి, మరి వాళ్ళకి టికెట్లు ఇచ్చేదే అంటే మళ్ళీ తరిపి శిక్షణ వాళ్ళకి ఇస్తావా? స్కిల్ డెవలప్మెంట్ పెడితే ఆ ఈ దీంట్లో ఇస్తున్నావా నీ డెవలప్మెంట్ అంతా? నీ స్కిల్ అంతా ఎక్కడ పెడుతున్నావు అంటే కొత్త కొత్త వాళ్ళందరినీ పిలుచుకొచ్చి వాళ్ళకి టికెట్లు మళ్ళీ చంద్రబాబుని తిట్టేదానికి ఒక ట్రైనింగ్ క్లాస్ క్లాసులు ఏమన్నా పెడుతున్నావా? ఎంసీ ఉన్నాడు గన్నవరం ఎమ్మెల్యే, అతను లాగినావు, అతన్ని వాడుకున్నావు, తరిమేసినావు. గుడివాడ రావు అతను తిట్టాడు, అతన్ని వాడుకున్నావు, అతను తిట్టేశావు. వరుసగా అందరినీ లాక్కుంటూ పోతున్నావు, పెట్టినావు, తిట్టిపించినావు, మళ్ళీ తీసేస్తున్నావు. అదేనా? ఇంక ప్రజల్ని కూడా ఆ పనే కదా నువ్వు చేసేది. ఏ ప్రజలకు ఏం సేవ చేస్తున్నావు? ఏ ఏ గ్రామంలో సంతోషంగా ఉన్నారు, ఏ జిల్లాలో సంతోషంగా ఉన్నారు, ఏ విద్యార్థి ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఏమన్నా ఉన్నాయా? ఏ భర్తీ చేయలేదా డాక్టర్లను? చేయలేదు కదా. ఏ ఇంజనీర్ కొత్తగా కంపెనీలు లేవట్లేదు కదా. ఇంకేందండి నువ్వు అభివృద్ధి చేసేది? ఎన్ని రోజులు అప్పు చేస్తావు? ఇంకెవరిని కుదవ పెడతావు? తాగుబోతలనే కుదవ పెట్టినాడు. నీ ఆస్తి ఏమన్నా ఎవరికైనా ఒక ఒక రూపాయి దాన ధర్మాలు చేయనటువంటి నువ్వు నీ కుటుంబంలో మీరు మేము అభివృద్ధి చేస్తాం, మాకు ఓట్లేయండి, మళ్ళా ముఖ్యమంత్రికి ఎన్నుకోండి అంటున్నావే, ఏమన్నా న్యాయం అండి ఇది? ప్రజలు చూస్తూ ఉండారు, నిన్ను ఎక్కడికి పంపాలన్నా అక్కడికే పంపుతారు, జాగ్రత్త.